Nellore జిల్లా రాపూరు మండలంలోని కండలేరు జలాశయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ, ఎంపీ విజయసాయిరెడ్డితో కలిసి పరిశీలించి కండలేరు గెస్ట్ హౌస్ లో somasila కండలేరు తెలుగు గంగ ప్రాజెక్టులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ వ్యవసాయం తమ ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత రంగమని, ప్రతి రైతుకు మేలు చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజాప్రతినిధులకు, అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారన్నారు. అందులో భాగంగానే ఇరిగేషన్ ప్రాజెక్టులను పరిశీలించి అభివృద్ధి పనులను మొదలు పెట్టేందుకు చర్యలు చేపట్టినట్లుగా చెప్పారు. గత ప్రభుత్వం somasila జలాశయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, దీంతో రైతులు చాలా నష్టపోయారని చెప్పారు. వరదలకు దెబ్బతిన్న somasila అఫ్రాన్ నిర్మాణాన్ని పట్టించుకోకపోవడంతో డ్యాం మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పారు. కనీసం షట్టర్లు, గేట్లు, రోప్స్ వంటి చిన్న చిన్న మరమ్మతులు కూడా చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సర్వేపల్లి, కావలి, ఉదయగిరి, కందుకూరు, గూడూరు, సూళ్లూరుపేట శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
అన్ని డిపార్ట్మెంట్లు, నా డిపార్ట్మెంట్ అయితే ఐదు వేల కోట్ల రూపాయలు ఓవరాల్గా యాక్చువల్గా ఈ ట్యాక్సుల రూపంలో కానీ, ట్యాక్సులు అంటే ఇంటి పన్ను కావచ్చు, లేదా వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ కావచ్చు, తీసుకుంటే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు మా డిపార్ట్మెంట్కి రావాలి. అవన్నీ ఇరెగ్యులర్గా ఖర్చు పెట్టేశారు. నిజంగా ఐదు వేల కోట్ల రూపాయలు అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో అన్ని మున్సిపాలిటీస్కి రోడ్లు, డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేయొచ్చు. అలా అన్ని ఒకటి నా డిపార్ట్మెంట్ లాగానే అన్ని డిపా ఇరిగేషన్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ చేశారు. అయితే ఈరోజు మన యొక్క somasila dam, తర్వాత వచ్చి కండలేరు డ్యాము దాదాపు మూడు సంవత్సరాల నుంచి కొన్ని డ్యామేజ్ అయ్యింటే ఇంతవరకు వాళ్ళు రిపేర్ చేయాలి. దాని మీద ఈరోజు నేను ఇరిగేషన్ మంత్రి గారిని అడగటం, వెంటనే ఆయన ఈరోజు వచ్చారు. మొత్తం ఉదయం నుంచి యాక్చువల్గా రివ్యూ చేశారు. అర్జెంట్ వర్క్స్ ఇమీడియట్గా చేస్తానని చెప్పారు. నేను నిన్న యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో కూడా ఇదే మాట్లాడాను. నిన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం, రామానాయుడు గారు నెల్లూరు వస్తున్నారు, రివ్యూ చేస్తున్నారంటే రివ్యూ చేయమన్నారు. ఖచ్చితంగా ఒకటే రిక్వెస్ట్ చేసేది, వెంటనే ముఖ్యమంత్రి గారిని మంత్రి గారు కలిసి ఆ అర్జెంట్ వర్క్స్ని కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు